అందరికీ నమస్తే అండి. నా పేరు సుజిత్ కుమార్. మాది జనగామ జిల్లా, తెలంగాణ. తెలంగాణ ప్రభుత్వం వారు ఇటీవల నిర్వహించిన టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ డిఎస్సిలో నేను బయోసైన్స్ ఆస్పిరెంట్గా dsc ఎగ్జామ్ రాయడం జరిగిందండి. నా ఎగ్జామ్ వచ్చేసి July thirty first morning shift అండి. ఎగ్జామ్ రాసిన తర్వాత నాకు కొంచెం చాలా పాజిటివ్గా అనిపించిందండి. ఎందుకంటే నేను గత త్రీ త్రీ మంత్స్గా Karthik Bio Academy, Karthik యొక్క సార్ యొక్క క్లాసెస్ యూట్యూబ్లో ఫాలో అవుతున్నాను. సార్ చెప్పిన విధానము, మనం కంటెంట్ ఎలా ఏ విధంగా చదువుకోవాలి, ఏ విధంగా నోట్స్ తయారు చేసుకోవాలి, ఈవెన్ మెథడాలజీ కూడా. నాకు మెథడాలజీ అంటే ఫస్ట్ నుంచి కొంచెము చాలా భయం వేసేదండి. కానీ ఎప్పుడైతే నేను కార్తీక్ సార్ యొక్క క్లాసెస్ రెగ్యులర్గా యూట్యూబ్లో ఫాలో అయ్యానో అది కొంచెం నాకు చాలా యూజ్ అయిందండి. ఎందుకంటే మేము మారుమూల గ్రామంలో ఉంటాం కాబట్టి మాలాంటి వాళ్ళకు కూడా సార్ యొక్క క్లాసెస్ చాలా ఎఫెక్టివ్గా యూజ్ అయినాయి. నాకు తెలిసి బయోసైన్స్ వాళ్ళకు మంచి మెంటర్, మంచి గైడ్ అంటే కార్తీక్ సారే. ఎందుకంటే సారు మనకంటే ముందు ఉద్యోగం సంపాదించడం జరిగింది. సో తనకు ఒక ఆస్పిరెంట్ పడే కష్టాలు ఏంటి, ఒక ఆస్పిరెంట్ ఎక్కడ మిస్టేక్ చేస్తూ ఉంటాడు, ఏ ఏరియా మనం స్ట్రెస్ చేయాలి, కంటెంట్ ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి, దాన్ని ఏ విధంగా రివిజన్ చేయాలి, ఏ విధంగా నోట్స్ తయారు చేసుకోవాలి, ప్రతిదీ కూడా సార్ మనకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ముఖ్యంగా మెథడ్ క్లాసెస్ కూడా క్వశ్చన్ ఫ్రేమింగ్ కానీ, ఎందుకంటే ఇప్పుడు వచ్చే ఎగ్జామ్స్లో క్వశ్చన్ ఫ్రేమింగ్ అనేది చాలా మారిపోయిందండి. ఎక్కువగా సరికానిది ఏది, సరి అయినది ఏది, మ్యాచింగ్ అంటే మనకు కాన్సెప్ట్ అనేది క్లిస్టర్ క్లియర్గా తెలిస్తేనే ఆ యొక్క బిట్టును పెట్టగలము. అంటే క్వశ్చన్స్ మనకు ఈజీగానే అనిపిస్తాయి, కానీ అక్కడ మనకు కరెక్ట్ యాక్యురేట్గా ఆన్సర్ పెట్టేసరికి చాలా ఇబ్బంది పడతాము. సో ఇలాంటి ఇబ్బంది కాకుండా ఉండొద్దని సార్ అంత మనకంటే ముందు సారు జాబ్ సంపాదించేవారు కాబట్టి తనకు ఒక ఆస్పిరెంట్ ఎక్కడ ఖచ్చితంగా మిస్టేక్ చేస్తాడో తెలుసు. ఎగ్జామినర్ ఏ విధంగా క్వశ్చను ఫ్రేమ్ చేస్తారో సారు ఊహించేది. సార్ యొక్క టిప్స్ ప్రకారమే, సార్ యొక్క నోట్స్ ప్రకారమే నేను ఎగ్జామ్ అయితే కాన్ఫిడెంట్గా రాయడం జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ మధ్యలో చాలామంది చిన్న చిన్న జాబులు చేసుకుంటూ తనకు స వీలున్న సమయంలో మాత్రమే ప్రిపేర్ కావడం జరిగింది. అయినా కూడా సార్ తన యొక్క విలువైన సమయాన్ని మన కోసము తన యొక్క ఫ్రీ టైంలో కేటాయించడం జరిగింది. నాకు చదువుకునే ప్రిపేర్ అయ్యే టైంలో ఏ డౌట్ వచ్చినా కూడా సార్కి ఆ క్వశ్చన్ నేను వాట్సాప్లో పోస్ట్ చేసేవాడిని. సార్ తమకు తనకు వీలున్నప్పుడు ఖచ్చితంగా ఆ క్వశ్చన్కి రిప్లై ఇచ్చేవారు. దానికి ఆన్సర్ ఎందుకు, ఆన్సర్ ఎందు, దానికి కారణం ఏంటిది అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేసేవారు. సార్ యొక్క క్లాసెస్ అనేవి నాకు చాలా యూజ్ఫుల్ అయినాయి. Thank you sir, thank you so much your kind service. ఎందుకంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా మనకు ప్రతి కాన్సెప్ట్ కూడా సార్ చెప్పిన విధానం నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే సార్ కూడా బయోసైన్స్ సబ్జెక్టే కాబట్టి తను ప్రిపేర్ అయ్యే టైంలో ఒక యాస్పిరెంట్ ఎక్కడ అలసట అంటే ఎక్కడ విసుగు వస్తుంది, ఎక్కడ ఇబ్బంది పడతాడు, ఏ కాన్సెప్ట్ ఎలా స్ట్రెస్ చేయాలి, ప్రతిదీ కూడా సార్ చెప్పిన విధానంలో నేను నేను ప్రిపేర్ అయ్యాను. ఫ్రెండ్స్, నేను ఎగ్జామ్ అయితే చాలా కాన్ఫిడెంట్గా రాశాను. I hope for the best. Thank you sir, thank you so much your kind service.